ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై పెద్ద ఎత్తున దుమారం రేపుతుంది. గత ప్రభుత్వము చేసుకున్న ఒప్పందంలో పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకుందని ఇప్పటికే అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టాయి. దీనికి సంబంధించి అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, జగన్ ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు మీరు. అసలు ఏం జరిగింది అప్పట్లో? విద్యుత్ శాఖ మంత్రిగా మీరు ఏం చేసేవాళ్ళు? మిమ్మల్ని మీతో డిస్కషన్ చేసే పరిస్థితి చేసేవాళ్ళ, లేకపోతే మీ ప్రమేయం లేకుండా ముందుకు పోయేవాళ్ళ?
ముఖ్యమంత్రి గారి దగ్గర ఏమీ ఈ డిస్కషన్ ఏది వచ్చేది కాదు. ఎప్పుడన్నా కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా శ్రీకాంత్, అప్పుడు ఎనర్జీ సెక్రటరీగా ఉన్నట్టు శ్రీకాంత్ గారితో మాట్లాడేవాళ్ళు. శ్రీకాంత్ గారు కొన్ని విషయాలు నాకు చెప్పేవాళ్ళు. ఇట్లాంటి ఒప్పందాలు ఇవన్నీ కూడా పెద్ద మాతోటి డిస్కస్ చేసే పరిస్థితి అయితే లేదు. నేరుగా ఎనర్జీ సెక్రటరీతో మాట్లాడేవాళ్ళు సీఎం గారు. సీఎం ఆఫీసు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేది దీంట్లో. ఈ ఒప్పందాలు ఇవన్నీ కూడా జరిగేది. దీంట్లో ఇప్పుడు ఏదైతే వచ్చిందో, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి సెకీ దానికి సంబంధించి ఏపీఆర్సీ వాళ్ళు 7,000 మెగావాట్లు మనం కొనుగోలు చేయొచ్చు, అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఏపీఈఆర్సీ వాళ్ళు they given concern central APRC తోటి మాట్లాడి వాళ్ళు పంపించిన దానికి సెకీ వాళ్ళు ₹2.49 కొనుగోలు చేసేదానికి ఏదో జరిగింది. నాకు ఫైల్ పంపించారు. దాంట్లో ఏమీ మెన్షన్ ఏం లేదు, ఓన్లీ సెకీతోటి ఒప్పందం అనేది. అదాని కానీ ఆ పేర్లు కానీ ఏమి లేవు దాంట్లో. పంపించినప్పుడు నైట్ 12 o'clock 1 గంట ఆ ప్రాంతంలో ఫోన్ చేయటం, మా పిఎస్కి ఫోన్ చేసి ఇమీడియట్గా పంపించండి ఫైల్ సంతకం పెట్టి పంపించండి. ఎందుకు ఇంత అర్జెంట్ అవసరం ఉంది నాకు? నేనంటే ఇట్లాంటి అన్నింటి కొద్దిగా నేను కొద్దిగా దూరంగా ఉంటాను కాబట్టి ఎందుకు నాకు ఈ గోల అని చెప్పి నేను క్యాబినెట్కి ఫార్వర్డ్ చేసి పంపించినాను. అంటే అంత అర్జెంట్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు నాకు ఈ ఏముంటాయో నాకు ఎందుకు అని చెప్పి నేను ఫార్వర్డ్ చేసి అర్ధరాత్రి పూట ఇన్నిసార్లు ఫోన్లు చేస్తున్నారు అనేది మాకు డౌట్ వచ్చి ఎందుకులే మనము క్యాబినెట్కి పంపిద్దామని చెప్పి పంపించాం. క్యాబినెట్లో ఇది మా ఇది విషయం ఇట్లా చెప్పడం జరిగింది. ₹2.49 సెకీకి మనం సెకీ దగ్గర నుంచి మనం కొనుగోలు చేస్తామని చెప్పి ఆ రోజు క్యాబినెట్లో మాట్లాడారు. క్యాబినెట్ ఓకే చేసి పంపించారు. అంటే ఆ టైంలో మనం కొనుగోలు చేస్తుంది, బయట కొనుగోలు చేస్తుంది 5 రూపాయలు కొనుగోలు చేసాము, 7 రూపాయలు కొనుగోలు చేసినాం. ఇంత వేరియేషన్ ఉంది కాబట్టి ₹2 49 49 పైస అనేది రీజనబుల్గా ఉందనే ఉద్దేశంతో సెక్కితో ఒప్పందం చేసుకున్నానని చెప్పి శ్రీకాంత్ గారు చెప్పారు.
మరి ఇంత పెద్ద ఒప్పందం అయినప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం కదా ఇది.
అందుకనే కదా నేను సెంట్ క్యాబినెట్ నేనే నా డిసిషన్ నేను తీసుకుని సంతకం పెట్టి ఓకే అని చెప్పి నేను చేయలేదు కదా. అంటే ఇప్పుడు సీఎం గారు శ్రీకాంత్ గారు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఫైల్ మూవ్ చేశారు. ఫైల్ మూవ్ చేసి నాకు పంపించారు. పంపించిన తర్వాత నేను ఇదేంటి ఇది ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నానని చెప్పి నేను లేదండి ఇది క్యాబినెట్కి పెడదామని చెప్పినట్టు సరే క్యాబినెట్కి పెట్టడం జరిగింది. చర్చ ఏముంది, సెకితోటి ఒప్పందం ఇది ₹2 49 పైస్ కింద మనం కొనుగోలు చేసేదానికి ఒప్పందం అని చెప్పింది.
అక్కడేం చెప్పలా,
జరిగింది ఏముంది, ఇప్పుడు ఎక్కువ బయట ఎక్కువ కొనుగోలు చేసుకుంటున్నాం కాబట్టి ₹2 49 పైస్ మనం ఒప్పందం బాగుంటుంది, దీనివల్ల ఆదాయం ఉంటుంది మనకి అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు క్యాబినెట్లో మాట్లాడారు, ఓకే చేసి.
ఇది ఈ ఒప్పందంలో ఇంత పెద్ద ఎత్తున 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ముట్టినాయని చెప్పేసి అమెరికా సంస్థలు వెల్లడించే వరకు మీకు ఆ విషయం తెలియదా?
నేను మీ ఈటీవీలో చూసిన దాకా నాకు అది చూసి నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంది ఇది ఈ పరిస్థితి ఏందని ఆశ్చర్యం వేసి, అందుకని నేను మొత్తం మనకి అది ఏం జరిగిందో అంటే అంత ఇప్పుడు ఏదో ఫైళ్ళు వస్తుంటాయి, అవి కొన్ని ఫార్వర్డ్ చేస్తుంటాం దాంట్లో, బట్ అసలు ఏం జరిగిందని చెప్పి మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకున్నాం. ఈ సెక్కితోటి ఒప్పందం వరకేనండి మనకు వచ్చింది ఫైలు, దానికి దానికి సంబంధించి మనకి సంబంధమే లేదు, మన దగ్గరికి ఏం రాలేదు అని చెప్పి చెప్పారు. నా ప్రమేయం లేదని బయటకు కూడా తెలియాలా, ఇప్పుడు బయటకు తెలియాలా, ప్లస్ నేను కూడా వెరిఫై చేసుకోవాలి కదా ఈ ఒప్పందం ఇవన్నీ ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రాంగో నాకైతే తెలియదు. నాకు తెలిసి శ్రీకాంత్ కూడా సెక్కి అని చెప్పే ఉద్దేశంతో పంపించి ఉంటాడు అనుకుంటున్నాను, ఎందుకంటే is a sincere officer, అంటే నాకు తెలిసి
ఏది ఎవరు మీ ఎనర్జీ సెక్రటరీ?
ఎనర్జీ సెక్రటరీ ఆయన కొంచెం కరెక్ట్గా ఉంటాడని నేను అంటే నాకు తెలిసినంత వరకు ఆయన చాలా is a honest officer and sincere officer. సెకీతోటి ఒప్పందం కాబట్టి సెకీ వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ వాళ్ళు ఎట్లా డబ్బులు ఇచ్చారు అనేది మా వాళ్ళ ద్వారా ఎట్లా వచ్చింది అనేది మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా సెకీ ద్వారా డబ్బులు వచ్చిందని చెప్పి మేము ఎట్లా అనుకుంటాం, నాకెందుకు అని చెప్పి ఉద్దేశంతో నేను పైకి పంపించాను. అసలుకి నాకు అసలుకి ఇట్లా డబ్బులు ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ జరిగినాయి అనే అనుమానం అయితే అప్పటికి లేదు. కానీ ఎందుకో నా మనసుకి ఎందుకు ఇట్లాంటివి మనం పెట్టుకోవటం క్యాబినెట్ పెట్టుకుంటే బాధ్యత నాకు. అప్పుడు లక్ష్మీనారాయణ గారు అప్పుడు చూసేవాడు,
CBI joint director.
CBI joint. అప్పుడు నేను ఆయన బంధువు కదా, నేను మైన్స్ మినిస్టర్ ఉన్నాను అన్ని ఫైల్స్ అన్నీ కూడా తెప్పించుకొని మొత్తం వెరిఫై చేసినాడు. ఏ సింగిల్ ఫైల్ కూడా మనం ఎక్కడ డిబేట్ కాకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. బంధువు కదా, ఏమైనా జరిగి ఉండొచ్చు ఏమన్నా అనే ఉద్దేశంతో కూడా వెరిఫై చేశారు. అప్పుడు ఒక్క సింగిల్ ఫైల్ కూడా మనం ఎక్కడ ఇది కాలే. నిజంగా ఇట్లాంటి ఒప్పందాలు ఇటు జరిగి ఉంటే మటుకి క్షమించరానివి. దానికి ప్రజలు హర్షించరు, నేను హర్షించను. ఇది నిజంగా ఇది జరుగుంటే మటుకి ఇది చాలా అన్యాయం. నచ్చలేదు మరి ఎందుకు తీసాడు? మరి నేను ఆ మంత్రివర్గంలో నేను ఏం తప్పు చేశాను తీశాడో నాకైతే తెలియదు. అది జగన్ గారిని అడగండి.
సార్,
డిఫరెంట్గా ఉండేది వాళ్ళ సబ్జెక్టు.
అంటే విద్యుత్ శాఖ మంత్రిగా మీకు కూడా సీఎండీలు ఎవరు పలకలా?
పలకలేదంటే ఇంకా ఒక కాంట్రాక్టర్ చేతిలో ఉన్నారు వాళ్ళు. ఇది అని చెప్పి నేను సీఎం ఆఫీస్కి పోయి ఏంటిది కాంట్రాక్టర్ చేతిలో ఉండాలి మంత్రి ఏంటిది అని కూడా అడిగాను. అందుకని ఇవన్నీ నేను ఏది ఉన్నాయో అడిగావాడిని కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ చాలా బాధ అనిపించింది. అంటే ఇప్పుడు మంత్రి పదవి అనేది నాకు అంత ఏదో మంత్రి కావాలి ఉండాలి అని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరు మంత్రులు తీసేస్తాను అని చెప్పినప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ నేనే ఇచ్చిన. ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు, అందరిని మంత్రులు తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటానని ఒక పాలసీగా పెట్టుకున్నాడు. కాబట్టి we are ready to go. నేను జగన్ గారి దగ్గర పోతుంటే ధనంజయ రెడ్డి గారు వాసన వస్తున్నాడు, ఇప్పుడు ఏదో నెగిటివ్ చెబుతాడు. నేను నా కోసం చెప్పలా, నేను ప్రజలు జరుగుతున్న విషయాలు చెప్తుంటే నెగిటివ్గా ఆయన ఆలోచించాడు. ఆయన కోసం చెప్పాను చూశాను, కానీ నాకు నా కోసం కాదు కదా. బయట జరిగే పరిస్థితులు చెబుతుంటే నేను కూడా జగన్ పొగుడుతూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అది?